Friends, welcome to J B L organic and ayurvedic channel. నేను ఇంతకుముందు చెప్పిన కొన్ని నిత్యం మనం ఇంట్లో వాడే వస్తువుల్లో కొన్ని చెప్పాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని ప్రొడక్ట్స్ గురించి మీకు ఇంకా చెప్తాను చూడండి. మనం రోజు వాడే బయట ఉప్పు ఉంటుంది కదండి, టాటా సాల్ట్, దాంట్లో అయోడైజ్ ఉంటుంది అంటుంటారు, కానీ దానివల్ల మనకు బీపీ పెరుగుతూ ఉంటుంది. మన దగ్గర రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అంటారు దీన్నే, సైంధవ లవణం. మన దగ్గర సైంధవ లవణం కూడా ఉంది. అలాగే మళ్ళీ మన దగ్గర బయట గడి సర్ఫ్ ప్యాకెట్లు అవి ఇవి ఉంటున్నాయి కాబట్టి వాటి వాడతా వాడతా బకెట్లో అవి వేసి చేత్తో కలిపినప్పుడు చేతికంత వేడి వస్తూ ఉంటుంది. దాంట్లో సున్నం కలుపుతున్నారు కాబట్టి ఆ సున్నం వల్ల చేతికి వేడి వస్తూ ఉంటుంది. ఇవి మనం ఆర్గానిక్ బేస్డ్గా మల్లెపూలతో చేసిన సర్ఫ్ ప్యాకెట్ ఉంది. దాంతోపాటు ఇంకొకటి నిమ్మకాయతో చేసిన ప్రొడక్ట్ సర్ఫ్ ప్యాకెట్ కూడా ఉంది. దాంతో పాటు వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ కూడా, ఆయిల్ వాష్ లిక్విడ్ కూడా మన దగ్గర ఉంది. అదేవిధంగా మన దగ్గర కిచెన్లో వాడే గ్లాస్ క్లీనర్స్ కానీ, డోర్లకు కానీ, వెంటిలేటర్లకు కానీ, కిటికీలకు కానీ గ్లాసులు క్లీన్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి ఈ గ్లాస్ క్లీనరు. దాంతోపాటు మన దగ్గర ఇంట్లో కారు కానీ బైక్ కానీ ఉంటే ఆ వాష్ చేసుకోవడానికి కూడా కార్ అండ్ బైక్ వాష్ కూడా ఉంది మన దగ్గర. దాంతోపాటు లేడీస్ కోసము ఈ పర్ఫ్యూమ్ కూడా ఉంది, రాయల్ వద్ పర్ఫ్యూమ్. దాంతోపాటు జెంట్స్కు బ్లాక్ బోర్డు పర్ఫ్యూమ్ కూడా ఉంది. దాంతోపాటు ఫ్లోర్ క్లీనర్ ఇంతకుముందు దేశీ కౌ గురించే చెప్పాను. ఇలా క్లీన్ లావెండర్ ఒకటి ఉంది, ఇంకొకటి క్లీన్ చంప, ఇది ఫ్లోర్ క్లీనర్కి సంబంధించింది. ఇంకా టీలకు సంబంధించింది వెయిట్ లాస్ కోసం గ్రీన్ టీ ఉంది. మళ్ళీ టీ తాగని వాళ్ళు మన దగ్గర ఇన్స్టంట్ కాఫీ ఇన్స్టంట్ కాఫీ కూడా ఉంది మన దగ్గర. అదేవిధంగా మనం సోపులలో కొన్ని సోపులు చెప్పుకున్నాం. మన దగ్గర తినే పండ్లతో చేసిన కంపెనీ స్ట్రాబెర్రీ సోప్ కూడా ఉంది. అదేవిధంగా బ్లూబెర్రీ సోప్ ఉంది మన దగ్గర. అదేవిధంగా కాఫీ కాఫీకి సంబంధించిన సోప్ కూడా ఉంది. దాంతోపాటు మన దగ్గర సున్నిపిండితో ఉప్టన్ సోప్, సున్నిపిండితో చేసిన సోప్ కూడా ఉంది. దాంతోపాటు చార్కోల్ సోప్ కూడా ఉంది మన దగ్గర. దాంతోపాటు కుంకుమ సోప్ కూడా ఉంది. ఇది ఏంటంటే నల్ల రంగు ఉన్న వాళ్ళకు కూడా మంచిగా తీసేస్తుంది, కుంకుమ పువ్వుతో చేసింది కుంకుమండి సోపు. ఇంట్లో కిచెన్కి కావాల్సిన వస్తువులు కూడా ఉంది. మనకు కావాల్సింది ఉంది, కారం ఉంది, పసుపు ఉంది, అదేవిధంగా మటన్ మసాలా ఉంది, చికెన్ మసాలా ఉంది, సాంబార్ మసాలా ఉంది, కొలియాండర్ ధనియా పౌడర్ ఉంది, గరం మసాలా ఉంది, గ్రేవీ మసాలా కూడా ఉంది, అదేవిధంగా బిర్యానీ మసాలా కూడా ఉన్నాయి. ఇంట్లో మనకు కావాల్సిన ప్రతి ప్రోడక్టు ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేదాకా ఏది కావాలో అన్ని ప్రొడక్ట్స్ మన కంపెనీలో ఉన్నాయి. కావున అందరూ దీంట్లో ఏంటంటే నాలుగు నెలలు తీసుకున్నందుకు ఐదో నెల పూర్తిగా ఉచిత ఉచితంగా ఇస్తుంది మన కంపెనీ. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. J B L organic and ayurvedic.